న్యాయస్థానంలో బాధితులకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేయాలని హైకోర్టు న్యాయమూర్తి జె శ్రీనివాసరావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా కోర్టు ఆవరణంలో పునరుద్ధరించిన సీనియర్ సివిల్ కోర్టు హాల్ను న్యాయమూర్తి ప్రారంభించి కోర్టు ఆవరణంలో మొక్కలు నాటారు. కోర్టు ఆవరణంలో వసతుల్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆసుపత్రిలో రోగికి మెరుగైన వైద్యం అందించి రోగాన్ని ఏ విధంగా న్యాయ నయం చేస్తారో ఇదే స్ఫూర్తితో న్యాయస్థానానికి వచ్చే బాధితులకు సాక్షుల్ని త్వరితగతిన విచారించి న్యాయం అందించాలని సూచించారు. ఇక్కడి మౌలిక వసతులు, సౌకర్యాలు మిగతా కోర్టులకు ఆదర్శమన్నారు. ఈ ప్రారంభ న్యాయ కార్యక్రమంలో హైకోర్టు న్యాయమూర్తి ఎన్ రాజేశ్వరరావు, జిల్లా judge Pasupuleti Chandrasekhar, additional S P Chennaiah, న్యాయవాదులు పాల్గొన్నారు.
श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड बाजू बगल चस।
ధ్రువందే రాజా వరుణో ధ్రువందేవో బృహస్పతి ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
సుముహూర్తకాలే తు సూర్యాదీనామత్యంత యాఫలనేర్యా అబలా పుష్పాయ ఆజ్య పుష్పిణీ బృహస్పతి ప్రసూతాస్తాన్ అయనే దే పరాయణే దుర్వారోహంతు పుష్పిణీ హృదాశ్చ.
నీతూర్వారోహం పుష్పిణీः హృదాశ్చ ప్రకాశ సరస్వతి ఇంద్రాణీం బహ్వ ఊదదేవ చిత్రవः ఇంద్రయేంద్రः విశ్వ అవः క్షేత్రాన్ని సంజయన్న ఇంద్ర ఏకపదే భరతో
సుముహూర్తకాలే తు సూర్యా
వేదామృతేనామృతాంబురే తస్మై బ్రహ్మదే వేద ఏవ దేవతా ప్రేణా.
Zero Tejavath Malsur Mahender sir advocate. O S fifty one by sixteen Kumar sir sir Krishna Kumar sir.
Light protection.
Five seven nine T S.
ఉద్యోగంలో సర్వీసులోకి వచ్చిన తర్వాత ఈ చదివికి ప్రాక్టికల్కి చాలా difference. Just like a medical practitioner, unless and until he enter into the operation theatre, till that time is not aware. That's why this in a my View is that the members of the bar is in a more more is in a first step to the judicial process. As an advocate. Advocate is in a advocates is in a first person in the judicial process లో. The judge only deciding the matter. Strength bar ఎక్కడైతే చాలా మంచి స్ట్రెంత్ అండ్ బార్ ఉంటుందో అక్కడ జ్యుడిషియల్ ఫంక్షన్ సిస్టమ్ కూడా, judicial office function delivery system కూడా చాలా బాగుంటుంది అనేది నేను very very I'm proud to say this in a Mahabubabad bar is in a very good bar. Telangana స్టేట్లో మహబూబాబాద్ బార్ చూసి ఫాలో అయ్యే కోర్ట్స్ రావాలనేది నేను చాలా కోరుకుంటున్నాను. తర్వాత ఈ మధ్యకాలంలోనే నేను రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో court opening as a son of the సాయిల్గా అక్కడ వెళ్ళాము, junior civil judge court opening. ఈ మధ్య కాలంలోనే జనగాం పోర్ట్ఫోలియోగా వెళ్ళాను. ఆ రెండు కోర్టుల కంటే ఇక్కడ కోర్టు చాలా బాగుంది, వాతావరణం చాలా బాగుంది. Very proud to say. తర్వాత జ్యుడిషియల్ కేసెస్ అడ్జుడికేషన్ విధానంలో unless the advocates advocates cooperation is very very more required for deciding the matter. In the advocate లేకపోతే జడ్జి ఏ కేసు కూడా ప్రాపర్గా అడ్జుడికేషన్ చేసి డిసైడ్ చేయలేదు. కాబట్టి the members of the bar cooperation is very very required. Now the Honourable Supreme Court day and day and day insisting the judges to clear the backlog old identified matters. In those circumstances, on behalf of the judicial uh, officers of the Mahabubabad, as a administrative judge of this district, I am requesting the members of the bar, your cooperation is very, very required.